మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఒక్కొక్కసారి ఇంట్లో చిన్న చిన్న గొడవలు వస్తూనే ఉంటాయి. మరి ఇలాంటి గొడవలకి ఇంట్లో negative energy కారణం అంటున్నారు నిపుణులు. ఇలా ఇంట్లో negative energy ఉంటే మనకు చీటికి మాటికి చికాకులు వస్తుంటాయట. కోపం కూడా అధికంగా వస్తుందట. మనకు సంబంధం లేకుండానే ఇంట్లో చిన్న చిన్న గొడవలు వస్తుంటాయట. దీనికి కల్లుప్పుతో సరిచేసుకోవచ్చు అని నిపుణులు అంటున్నారు. మనకు ఆరోగ్యం బాగోనప్పుడు లేదా బయటకు వెళ్ళొచ్చినప్పుడు మన పెద్దవాళ్ళు కల్లుప్పుతో దిష్టి తీయటం అందరూ గమనించే ఉంటారు. ఈ కల్లుప్పు మన ఒంట్లో negative energy తీసేస్తుందని అందరూ నమ్ముతారు. మన ఇంట్లో negative energy ఉంటే ఒక చిన్న గిన్నెలో ఉప్పు మరియు కర్పూరం కలిపి ఒక ప్రక్క ఈ గిన్నెను నలభై రోజులు ఉంచితే మన ఇంటి వాతావరణం మొత్తం మారిపోతుందని నిపుణులు చెప్తున్నారు. ఏవైనా మన ఇంట్లో negative energy ఉంటే వెళ్ళిపోతుందని నిపుణులు చెప్తున్నారు. అదేవిధంగా సూర్యుడు అస్తమించేటప్పుడు ఇంట్లో కల్లుప్పు మరియు కర్పూరం వెలిగిస్తే ఆ వాసనకి ఇంట్లో negative energy పోతుందట. ఇలా చేయటం వల్ల మన ఇంట్లో negative energy పోయి కోపం చికాకు పోయి మనసు ప్రశాంతంగా ఉంటుందట. ఇంట్లో చిన్న చిన్న గొడవలు రాకుండా ఉంటాయట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.